ఇవాళ భూమి అయితే ఆకాశమంత ఎత్తు మాటలు మాట్లాడి ఒక్కసారిగా డబేల్నని ఆకాశం నుంచి కింద పడినట్టు మాట్లాడిందనమాట. ఇంక అసలు ఏం జరిగిందో చూద్దామనమాట. శారద మెల్లో నుంచి అయితే ఇంకా వితంతువులు అందరూ కలిసి తాళి తీసేస్తూ ఉంటారనమాట. ఇంకా భూమి అక్కడికి వచ్చేసి ఇంకా వాళ్ళు తాళి తీయకుండా ఆపిద్దనమాట. ఇంకా అంతే, శారద అయితే భూమిని పట్టుకొని ఏడ్చేస్తనమాట. ఇంకా మన భూమి అయితే అక్కడున్న కుంకుమ బొట్టు తీసుకొచ్చి శారద నుదుటిన అయితే పెట్టిద్దనమాట. భూమి అనేసి అపూర్వ అంటూ ఉంటే, నువ్వు మనిషివా మృగానివా అనేసి ఇంకా భూమి అపూర్వను అరుస్తూ ఉంటదనమాట. ఇంకా అమ్మ భూమి ఏంటి ఆ మాటలు అనేసి శరత్చంద్ర అంటూ ఉంటే, ఏంటి నాన్న అసలు ఇదంతా, అసలు ఒక ముత్తైదువు మెడలో నుంచి తాళిపుట్టు తీస్తూ ఉంటే మీరు కూడా చోద్యం చూస్తున్నారా నాన్న అనేసి ఇంకా భూమి అంటూ ఉంటదనమాట. భూమి నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలియదు, పక్కకు తప్పుకో అనేసి ఇంకా అపూర్వ అంటూ ఉంటే, ఇంకా భూమి అయితే ఇంకా గమ్ముగా అలాగే చూస్తూ ఉంటుంది. అసలైనా కానీ ఈ శారదకైతే నేనే తాళిబొట్టు తీసేస్తానని చెప్పేసి అపూర్వ శారద దగ్గరకు వచ్చి తాళి తీస్తూ ఉంటే ఇంకా భూమి కోపం వచ్చేసి అపూర్వనైతే లాగిపెట్టి చంపకేసి ఒక దెబ్బ కొట్టిద్ది చూడండి. అపూర్వ అయితే పక్కకు పోయి శరత్చంద్ర మీద పడిద్ది అనమాట. అంతే షాక్ అయిపోయిద్ది అపూర్వ, ఈ భూమి ఏంటి నన్ను కొట్టిందనేసి. భూమి ఏంటి అసలు ఆ తల్లి లాంటి మీ పిన్ని మీద చేయి చేసుకుంటావా అనేసి శరత్చంద్ర అంటూ ఉంటే, అయినా నాన్న అసలు తల్లి అవ్వాలంటే ఒక ఆడదై ఉండాలి నాన్న. ఒక ఆడదానికి ఉండాల్సిన లక్షణం ఏంటో తెలుసా నాన్న? ఓర్పు సహనం ఉండాలి నాన్న. అసలు పిన్నికి అసలు అలాంటివి ఉన్నాయా నాన్న అసలు అనేసి ఇంకా భూమి అంటూ ఉంటుందన్నమాట. ఇంకా మన మీరా వచ్చేసి, భూమి నీకేం తెలియదు తప్పుకో, ఈ శారద అయితే మా కాపురంలో నిప్పులు పోసి మా కాపురాన్ని పాడు చేస్తుంది అనేసి మీరా అంటదనమాట. అయినా కానీ మీరా అత్తయ్య ఎవరి కాపురంలో ఎవరు చిచ్చు పెట్టారు, అసలు కేపీ మామయ్య ఫస్ట్ తాళి కట్టింది ఎవరికి చెప్పండి అనేసి భూమి అంటూ ఉంటే ఇంకా మీరా ఏం మాట్లాడుతుందనమాట. అసలు మామయ్య ఫస్ట్ తాళి కట్టింది శారదా అత్తయ్యకి, మీరంతా కలిసి వాళ్ళిద్దరిని విడదీశారు. ఇంకా అప్పుడు ఆ రోజుల్లో కానీ అసలు శారదా అత్తయ్య ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ అందరి మీద కంప్లైంట్ చేసుంటే మీరందరూ కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి ఇంకా ఈ ఇంటి పరువు కూడా పోయేది. కానీ శారదా అత్తయ్య అలా చేయకుండా ఇంకా అందరి నోళ్లలో నానింది, అందరు అవమానిస్తూ ఉంటే అలాగే భరించింది. అసలు అన్యాయం జరిగింది శారదా అత్తయ్యకి కదా అనేసి ఇంకా భూమి అయితే అంటూ ఉంటదనమాట. ఇంకా అక్కడికి కేపీ కూడా వస్తాడనమాట. మావయ్య మావయ్య చూడండి అసలు ఎంత పని చేశారో అనేసి భూమి చెర్రి అయితే ఇంకా కేపీకి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా కేపీ రాగానే ఇంకా శారద అయితే ఇంకా కేపీని పట్టుకోపోతూ ఉంటే మీరా అయితే కేపీని పక్కకు లాగుతూ ఉంటదనమాట. ఇంకా కేపీ కోపం వచ్చి మీరాని పక్కకు తోసేసి ఇంకా శారదని దగ్గరికి తీసుకుంటాడనమాట. ఇంకా అందరు అలాగే చూస్తారు. ఇంకా కేపీ శారద అలా పక్క పక్క నిలబడితే ఇంకా నాన్న ఇప్పటికైనా ఆపేయండి నాన్న, అసలు ఇదంతా ఈ కార్యక్రమం అసలు మీరు ఏ జన్మలో ఏ పాపం చేశారో అమ్మ అయితే మనకి దూరమైంది నాన్న, ఇప్పటికైనా ఇలాంటి తప్పు పనులు చెయ్యొద్దు నాన్న, అసలు ఈ కార్యక్రమాన్ని ఆపండి నాన్న అనేసి భూమి ఏడుస్తూ వాళ్ళ నాన్న కాళ్ళ మీద పడిద్దనమాట. అమ్మ భూమి ఈ శారదనైతే ఇంకా తాళిపుట్టు తీసేసి విధవం చేయకుండా ఉండాలంటే ఇంకా నాదొక కండిషన్ అమ్మా అనేసి ఇంకా శరత్చంద్ర అంటూ ఉంటాడనమాట. ఏంటి నాన్న ఆ కండిషన్ అనేసి భూమి అంటదనమాట.
అసలు ఈ శారద కేపీ అయితే ఎప్పటికీ ఒకరికొకరు మాట్లాడుకోకూడదు, ఒకరికొకరు చూసుకోకూడదు. అలా అని వాళ్ళతో చెప్పించమ్మ భూమి అనేసి శరత్చంద్ర అంటాడనమాట. ఇంకా భూమి ఏం చేసేదేం లేక చెప్పండి అత్తయ్య అంటే నేను ఆయన్ని చూడను కలవను అనేసి ఇంకా శారద ఏడుస్తూ చెప్పిద్దనమాట. ఇంకా కేపీ కూడా ఇంకా నేను కూడా శారదని కలవను చూడను అనేసి ఇంకా కేపీ కూడా అంటాడనమాట. ఇంకా మీరా సంతోషపడుతూ ఉంటుందన్నమాట, వాళ్ళిద్దరు ఒకరికొకరు కలుసుకోరు చూసుకోరు అనేసి. ఇంకా అంతే. ఇంకా ఇంకా మన అపూర్వ అయితే ఇంకా బావా వీళ్ళు నోటి మాటలే కదా, ఇంకా నోటి మాటలు చెప్పేసి కలవనన్నా కలుస్తారు బావా అనేసి ఇంకా అపూర్వ అంటూ ఉంటే కేపీ నువ్వు కానీ శారదను చూసినా మాట్లాడినా నేనైతే శారదను చంపేస్తాను అనేసి ఇంకా శరత్చంద్ర వార్నింగ్ ఇస్తాడనమాట. ఇంకా కేపీ ఏం మాట్లాడలేక కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఇంకా శారద పూర్ణిమ కూడా ఇంకా అక్కడి నుంచి ఇంటికైతే వెళ్ళిపోతారనమాట. ఇంకా అంతే, శారద ఎంత ఏడుస్తూ ఉండదో తనకు జరిగిన అవమానానికైతే. ఈ భూమి అయితే నిన్నటి ఎపిసోడ్లోనే చెర్రీతో ఉంటదనమాట, ఎలాగైనా మావయ్యని అత్తయ్యని కలపాలంటది. అదే ఈరోజు ఎపిసోడ్లో అయితే ఇంకా మావయ్యని అత్తయ్యని విడిపోమ్మని అయితే వాళ్ళతోనే మాటలు పలికిస్తనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.